హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాం. ఈరోజు అయితే మా పొలం కన్నా అయితే మక్క పెడుతున్నాం, కొయ్య మక్క ఫస్ట్ టైం పెడుతున్నాం. అందరు ఏమంటారంటే కోతులు ఉన్నాయి దక్కాయి అని అంటారు, కానీ మేము పెట్టే చూద్దామని ఈసారి అయితే పెట్టే చూస్తున్నాం. ఎట్లుంటుంది మీకు చూపిస్తా. కైకిలు అయితే వేయరు. మేమైతే ఇక వాటర్ తీసుకొని పొలం దగ్గరికి వెళ్తున్నాం. కైకిలలో అయితే వేయరు, ముందే మా అత్తమ్మ తీసుకొని పోయింది. ఇక నిన్న ఫంక్షన్కి అయినావు కదా, కొంచెం బట్టలు ఉన్నాయి అన్నీ పిండేసి ఇక నేను వెళ్తున్నాను. ఇప్పుడైతే మేమైతే పొలం దగ్గరకు వచ్చినాం. ఇగో ఈ మూడు బంటలు కొయ్యలు ఉన్నాయి కదా, వీటిలో అయితే మక్క పెడుతున్నాం, కొయ్య మక్క. ఇగో ఈ సాలు వేయించిండుగా మా మామయ్య, ఇంట్లోనైతే అలసంతలు పెడుతున్నాం. ఇంకా బంటంలో అయితే పెసరు అలుకుతాం, ట్రై చేస్తున్నాం. కోతులు మరి ఏం చేస్తాయి, అందరైతే అంటారు అవి ఒక్క కంకి కూడా ఉండదని. చేసే చూద్దాం అన్నట్టయితే చేస్తున్నాం మేము. ఫస్ట్ టైం మేము మక్క పెట్టుడు. అసలైతే మాకు ఈ సాగు ఎలా చేయాలో కూడా తెలియదు, కాకపోతే ఇక తెలిసిన వాళ్ళని అడిగి చేస్తామని చేస్తున్నాం. కొయ్య మక్కనైతే ఇక పెట్టడానికైతే కైకిలలో వచ్చి ఇక వాళ్ళైతే స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ అయితే ఎట్లా పెడతారో కూడా తెలియదు, అందుకనే కైకిలలో పిలిచి మేము వాళ్ళతో పెట్టిస్తామని పెట్టిస్తున్నాం. ఇక వాళ్ళైతే కొయ్యలతోటి హోల్స్ చేసుకుంటా ఒక్కొక్క ఇత్తు అయితే పెట్టుకుంటూ పోతారు. కానీ మా భూమి ఐమూల అంటే కరెక్ట్ బంటాలు లేక అసలు వాళ్ళకు వరుస తెలియలేదు. తెలియకపోయేసరికి మేము ఏం చేసినామంటే తాళ్ళు సుత్తిల తాడు తెచ్చి అవైతే లైన్గా కట్టినాం. అటొకరం ఇటొకరం ఉండి సాళ్ళు కట్టిన తర్వాత అయితే మంచిగా టక టక పెట్టుకుంటూ వేరు. ఇప్పుడు మక్కలు కూడా మొలిచేటప్పుడు సాళ్ళకు మంచిగా వస్తాయని అట్లనే పెట్టినాం. ఇక మా వాళ్ళు అయితే పెడతారు చూడుర్రు ఇక.
మస్తు. ఓ మీ లాడే అట్లయితే మరి మస్తు తిట్టు బీఆర్ఆర్ లాడే పోతే కొంచెం వెనక పడితే కదా. ఏంది పిల్ల?
అందరు భయపట్టిస్తారా కోతులు నుంచి అని.
ఏం కాదు.
అంటే అన్ని తింటాయి, తింటే పక్క తింటాయి కావచ్చు.
అప్పాలన్నీ రోజు చేద్దాం మనం.
ఏ చేసుడే, తిన్నాక మిగిలిన అమ్ముడు అంతే మరి.
లేకపోతే అంతేనా?
ఫస్ట్ కడుపు ముఖ్యం
అవ్వవేనా బిడ్డలకు కూడా?
అందరికీ. ఒక్కరు తింటే అది న్యాయమేనా?
ఇప్పుడు నువ్వు పెడతలేవా పాప? నువ్వు పెడతలేవా పాప?
ఏడిదిరా తినేది అంత పెద్దగా ఎట్లా అయ్యారా మీరు మరి?
ఏదో అట్లా
అట్టనా? చూసినా పెద్దమ్మ ఇక
ఏం మాట్లాడుతూ
మరి మా అయ్యవ మమ్మల్ని పెంచి ఇంత పెద్దగా చేసి ఒక ఇంటికి ఇచ్చిర్రని లేదు.
ఎక్కడిరా
ఇంకా పెట్టుడుమీనే ఉందట.
ఇచ్చిండ్రా లగ్గమైందా ఇంటి నుంచి పోయినావా గంతే.
పెద్దమ్మ
మరి మీ పెద్దమ్మయ్య మీ మామయ్య చూడు బిడ్డ.
మొలుచుడా?
ఇక మీ పెద్దమ్మది గింత వత్తనే బొక్క, మీ మామదేమో చూడు.
చిన్న మంచిగా పడుతుంది కదా దెబ్బ దెబ్బ.
మీద మీద కొడితే అయిపోతుంది.
మీద మీద పోడే తమ్మ, మీద మీద
లోపల దాకా ఎందుకు బాగా?
ఇటు తమ్మాట ఈ ఆట ఎక్కడదో మరి ఇక నాకైతే అర్థం అవుతలేదు.
పోరి మరి మా చిన్న అమ్మ అవుతుంది అక్కడి వరుస.
రాజా వరుస.
రాజావ వరుస.
కడవల్ల రాజమ్మనా?
అక్కడ చిన్న అమ్మ అవుతుంది మరి. ఇక్కడ వరుస ఏమవుతుంది మరి? మరి రెబ్బరిపల్లి వరుస. అక్క అని పిలుస్తారు వీళ్ళు. రాయనరసున్నా పెద్ద రాయనరసు మరి ఏం వరుస ఇక్కడ మరి నాకేం ఎరుక.
ఈ అన్నదమ్ములకు పేరు దొరకలేదండి, రాయనర్సులు రాయనర్సులు పెట్టుకున్నారు.
చిన్న రాయనరసు పెద్ద రాయనరసు చిన్న రాయనరసు పెట్టుకుంది మా చిన్నది ఏం చేస్తుంది?
ఆ, వా.
వాళ్ళు చిన్న రాయనరసు పెద్ద రాయనరసు పెట్టుకుంది వాళ్ళ డాడీ.
చాలు, మీ వెనక మేము ఎంతసేపు ఉండి.
ఇక ఆ ఒడ్డుకు మా ఆయన, ఈ ఒడ్డుకు నేనైతే ఈ సుత్తి తాడు ఒక కట్టే కట్ట అయితే సాళ్ళు అయితే పెట్టినాం మేము. సాళ్ళు పెడతా అంటే వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టుకుంటూ వచ్చారు. ఇక తాళ్ళు కట్టాలని సేపు టైం అయితే మస్తు వేస్ట్ అయింది. అసలు ఎటు పోతుంది సాలు అన్నది ఏం అర్థం కాలేదు. ఇక తాళ్ళు కట్టిన తర్వాతనే ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టుకుంటూ వచ్చారు. ఇక మా అత్తమ్మ నేను ఒక్కదాన్ని ఏం చేయాలని అత్తమ్మనే ఒకటి హోల్స్ చేసుకుంటూ పెట్టుకుంటూ వచ్చింది. ప్రాసెస్ ఫస్ట్ తెలియదు, ఇక తర్వాత ఇట్లా చేసుకుంటే తొందరగా ఈజీగా అవుతుందని మేమైతే స్టార్ట్ చేసినాం అట్లా. ఇక హాఫ్ డే వరకు అయితే ఒక పెద్ద బంటం అయితే అయిపోయింది. తర్వాత లంచ్ చేసిన తర్వాత ఇంకా 2 బంటలు అయితే పెట్టాలి. ఇక మా మక్క పెట్టుడు అయితే ఇప్పుడు అయిపోయింది. పావుదక్క 6 అవుతుంది. 4ంటికే కైకిల్లలో అయితే వేయరు. ఇక పోయినాక మేమైతే సగం వంట ఉండే మేము పెట్టుకుంటామని మేమైతే కంప్లీట్ చేసుకుంటామని పెట్టుకున్నాం. పావుదక్క 6 అయింది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చి ఫోన్ల మీద ఫోన్లు చేస్తారు. ఇక కంప్లీట్ అయిపోయింది. ఇక ఇప్పుడైతే వెళ్ళి మళ్ళీ ఇంటి దగ్గర పని చేసుకుని వంట చేసుకోవాలి. నేను అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయి 2, అవి నైట్ అంతా స్టిచ్చింగ్ చేయాలి. మళ్ళీ రేపు వచ్చి అలసంతలు పెట్టాలి. ఇంకా బాగా పని ఉన్నది ఫ్రెండ్స్. ఓకేనా? ఫుల్ వీడియో అయితే చూడండి, కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్ చెప్పు.